హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ఫేవరెట్ chinthapandu pulihora ఏ విధంగా చేయాలో నేను చెప్తానండి. ముందుగా చింతపండు నానబెట్టుకోవాలండి. అద్భుతంగా నానబెట్టుకొని దాన్ని బాగా పిసకాలండి. పిసికిన తర్వాత మనము ఈ విధంగా ఫిల్టర్ చేయాలండి. మనము చింతపండు గుజ్జుని కలెక్ట్ చేయాలన్నమాట. అర్థమవుతుందండి. ఈ విధంగా ఫిల్టర్ చేస్తూ ఆ యొక్క చింతపండును పిసుకుతా సో గుజ్జుని కలెక్ట్ చేయాలండి. అర్థమవుతుందా? ఆ గుజ్జునే మనం వేడి చేస్తాము. ముందు గుజ్జుని ఏ విధంగా తీయాలో చూడండి. అర్థమవుతుందా? ఈ విధంగా చక్కగా మనం చింతపండును పిసుకుతూ ఉండాలి. ఎక్కువసేపే నానబెట్టాలండి చింతపండు. ఎక్కువసేపు నానబెట్టండి, ఒక అరగంట గంట నానబెట్టండి. నానబెడితే మీకు గుజ్జు బాగా వచ్చేస్తుంది. చూసారా నాకు ఎంత ఈజీగా వచ్చిందో గుజ్జు. సో నేను పెద్ద రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నానండి. సో అది మొత్తం మనం గుజ్జులో చేసేయాలన్నమాట. అర్థమవుతుందా? సో మిగిలిన పిక్కలు తుక్కు ఉంటుంది కదా, దాన్ని తీసేయాలన్నమాట. దాన్ని వేయకూడదండి, పక్క తీసి పడేయాలి. అర్థమవుతుందండి. చక్కగా మనం ఈ విధంగా చింతపండు గుజ్జుని కలెక్ట్ చేసేస్తామండి. చూసారు కదా, ఇంత గుజ్జు వచ్చిందన్నమాట. సో నాకైతే ఇంత గుజ్జు వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద ఆయిల్ వేసి మగ్గిస్తామండి. అర్థమవుతుందా? సో మనం ఒక కడాయి తీసుకుంటాం, అందులో ఆయిల్ వేస్తాము. ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ వేడవ్వాలండి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మనం తీసిన చింతపండు గుజ్జు అనేది వేసేస్తామండి. చింతపండు గుజ్జు వేస్తాం అన్నమాట. వేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే తర్వాత అండి తగినంత ఉప్పు వేసేసుకుంటాం అన్నమాట. అర్థమవుతుందండి. ఉప్పు పసుపు వేసేస్తామండి. వేసి దీన్ని మనం కలుపుకుంటా వేడి చేయాలండి. సో బాగా దగ్గరకు వచ్చేయాలన్నమాట. గుజ్జు అనేది చాలా దగ్గరకు వచ్చే వరకు మనం చక్కగా ఈ విధంగా కలుపుకుంటా వేడి చేయాలండి. అర్థమవుతుందండి. సో ఈ విధంగా దగ్గరికి వచ్చే వరకు మనము కలుపుకుంటా వేపాలండి. సో ఆ తర్వాత అన్నం కలిపేసుకోవాలండి. ఈ స్టెప్ మిస్ అయిందన్నమాట. మనము అన్నం ఉడకబెట్టేసుకొని ఆ ఉడకబెట్టుకున్న వైట్ రైస్ని ఈ గుజ్జుతో కలిపేయాలండి. సో ఈ విధంగా ఈవెన్గా వచ్చే వరకు కలపాలన్నమాట. ఆ స్టెప్ మిస్ అయిందండి. ఆ తర్వాత మనం తాళింపు పెడతామండి. అర్థమవుతుందా? సో తాళింపు ఏ విధంగా పెట్టాలో చూడండి. తడకా తీసుకోవాలి, తడకాలో ఆయిల్ వేయాలన్నమాట. సో ఆయిల్ వేసిన తర్వాత మనము ఆయిల్ వేడెక్కిన తర్వాత అండి మనము వేరుశనగకాయ గుళ్ళు వేసుకుంటాం అన్నమాట. అర్థమవుతుందండి. వేరుశనగకాయ గుళ్ళు వేసుకుంటాం. అదేవిధంగా కందిపప్పుని వేసుకుంటాం, ఆవాలు వేసుకుంటాం, ఎండుమిరపకాయలు వేసుకుంటాం, అల్లం తురుమండి, అల్లం తురుము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటామండి. వేసుకొని కొంచెం సేపు వేపుతాం అన్నమాట. కొంచెం సేపు వేపిన తర్వాత అండి క్యాజ్యూస్ వేసుకుంటాం, జీడిపప్పులు.
అర్థమవుతుందండి. ముందే జీడిపప్పులు వేసేస్తే జీడిపప్పులు మాడిపోతాయి అన్నమాట, అందుకనే. అర్థమవుతుందండి. సో బాగా మనము కలుపుకుంటూ వేపుకుంటామండి. pulihora అయితే చాలా రుచిగా వచ్చిందండి. సో ఇది చింతపండు పులిహోర అన్నమాట. అర్థమవుతుందండి. సో మొన్న నేను మామిడికాయ pulihora చేశాను కదండి, అది బాగుందన్నమాట. సేమ్ చింతపండు పులిహోరలాగే ఉంది. సో ఆ తర్వాత క్యాజ్యూస్ వేసుకుంటామండి. సో క్యాజ్యూస్ వేసుకొని కూడా కొంచెం సేపు మనం వేపుతాం. సో చింతపండు పులిహోర నాకు చాలా ఇష్టం అండి. మామిడికాయ pulihora కూడా చాలా బాగుంది. అర్థమవుతుందండి. సో pulihoralo కొంచెం అల్లం చీలికలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అర్థమవుతుందండి. సో ఈ విధంగా మనము చక్కగా కలుపుకుంటూ వేపుకుంటామండి. అర్థమవుతుందండి. కలుపుకుంటా వేపుకుంటూ ఉండాలి, మార్చేయకూడదండి. తాలింపు మాడితే pulihora రుచిపోతుంది అన్నమాట. జాగ్రత్తగా కేర్ఫుల్గా మనం కలుపుకుంటూ వేపుకోవాలన్నమాట. తడకలో త్వరగా అయిపోతుందండి. తడక చాలా ఫాస్ట్గా వేగిపోతాయి అన్నమాట. అందుకనే తడకలో వేపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలన్నమాట, మాడిపోకుండా చూసుకోవాలండి. అర్థమవుతుందండి. ఆ తర్వాత ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ వేపుకుంటూ ఉండాలన్నమాట, మాడిపోకుండా. చూసారా నేను ఏ విధంగా వేపుతున్నాను, ఆ విధంగా వేపుకోండి. చాలా ఇష్టం అండి నాకు చింతపండు పులిహోర, చాలా ఇష్టం అన్నమాట. రోజంతా pulihora తినమన్నా తినేస్తానండి, అంత ఇష్టం నాకు చింతపండు పులిహోర. మొన్న మామిడికాయ pulihora కూడా చాలా బాగుందండి. ఇంచుమించు చింతపండు పులిహోరలాగే ఉందన్నమాట. అర్థమవుతుందండి. ఆ తర్వాత నేను కొంచెం ఇంగువ వేస్తానండి. అర్థమవుతుందా? కొంచెం వేగిన తర్వాత ఇవన్నీ ఇంగువ వేస్తాను. సో ఆ తర్వాత ఇంగువ వేయాలండి. అర్థమవుతుందా? ఆ తర్వాత జీలకర్ర ధనియాల పొడి కూడా వేస్తామండి. వేసి కొంచెం సేపు మనం వేపేస్తాం అన్నమాట. అర్థమవుతుందండి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే వేపుతామండి. అర్థమవుతుందా? ఇవేమీ మాడకుండా బాగా వేపుకోవాలన్నమాట. సో ఆ తర్వాత ఈ యొక్క తాళింపును మొత్తం మనం పులిహోరలో వేసేస్తామండి. అర్థమవుతుందా? తాళింపును మొత్తాన్ని పులిహోరలో వేసి బాగా కలుపుతాం అన్నమాట. సో బాగా కలిపేస్తే ఇంక మనకు pulihora అయిపోయినట్టేనండి. సో ఎంతో రుచికరమైన pulihora అయితే రెడీ అయిపోయిందన్నమాట. సో మనం అన్నం ముద్ద ముద్దల కింద లేకుండా బాగా కలుపుకోవాలండి. అర్థమవుతుందా? నేనైతే స్పూన్తో కలుపుతున్నాను, కానీ స్పూన్తో కన్నా చేత్తో కలుపుకుంటే బాగుంటుంది. కాకపోతే ఫస్ట్ వేడిగా ఉంటుంది కదండి. సో వేడిగా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే స్పూన్తో కానీ గరిటతో కానీ కలిపేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఈ విధంగా చక్కగా చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తుంది. pulihora చాలా రుచి కూడా వస్తుందండి చేత్తో కలిపితే. అర్థమవుతుందండి? ఈ విధంగా చక్కగా మనము కలిపేసుకోవాలన్నమాట. చాలా ఇష్టం అండి నాకు pulihora, చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు చేసుకుంటాను. సో రుచి చూస్తున్నాను, చాలా బాగా వచ్చిందండి. ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చింది. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్ pulihora, హెల్త్కి కూడా మంచిది మాట. ఎందుకంటే మనం chinthapandu pulihora కదా, వేరుశనకాయలు అన్నీ వేస్తున్నాం, క్యాజ్యూస్ ఇవన్నీ వేస్తున్నాం కదా, హెల్దీ ఇంగ్రీడియంట్స్. సో ఈ విధంగా చేసుకొని చక్కగా హెల్దీ ఫుడ్ తినండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి మంచిది. సో నేనే తినేస్తున్నాను ఫ్రెండ్స్, అస్తమానికి టేస్ట్ చూస్తున్నాను అనమాట. ఎందుకంటే ఉప్పు అది సరిపోతే మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మీకు పులుపు సరిపోకపోయినా కొంచెం నిమ్మకాయ బద్ద వేసుకుంటే కూడా బాగుంటుందండి. నాకు అన్నీ సరిపోయినాయి. Bye friends.